phonepe, goolegpay వారికి rbi గుడ్ న్యూస్. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ చూసినా డిజిటల్ పేమెంట్సే ఎక్కువగా కొనసాగుతున్నాయి. అంటే ప్రతి చిన్న విషయానికి డిజిటల్ పేమెంట్, 100 కానీ 1000 కానీ లక్ష లోపు అయినా కానీ డిజిటల్ పేమెంట్సే అవుతున్నాయి. ఈ కార్యక్రమంలో చిన్న చిన్న పాన్ షాప్లో నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్ నుంచి డిజిటల్ పేమెంట్. సో ప్రజలు కూడా అలా దానికి అలవాటు పడిపోయారు. అయితే ప్రజలకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అలవాటు అలా అవ్వడంతో ఎటు వెళ్ళినా కూడా మొదటగా డిజిటల్ పేమెంట్స్కే ఎక్కువ మొగ్గు చూపుతారట. అప్పుడప్పుడు డిజిటల్ పేమెంట్ అనేది అన్ని రంగాల్లో ఫస్ట్ అయిపోయింది డిజిటల్ పేమెంట్. ఎందుకంటే ఇంతకుముందు అంటే అట్లా లేకుండే, ఇప్పుడు మొత్తం Google pay, phonepe, Paytm, అట్లా కొన్ని bharatpe, అట్లా కొన్ని మొత్తం నుంచి ఆన్లైన్ డిజిటల్ పేమెంట్సే అయిపోయినాయి. అండ్ కొన్ని యాప్ ద్వారా చాలా పేమెంట్ జరుగుతున్నవి. ఏ అవసరం వచ్చినా చిన్నగా సింపుల్గా ఫోన్ తీస్తారు, ఫోన్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే బ్యాంకింగ్ రంగాలకు సంబంధించి ఏ చిన్న విషయమైనా rbi కీలక పాత్ర పోషిస్తుందనే విషయం అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఎప్పటికప్పుడు సరికొత్త విషయాలను తీసుకుంటూ వివిధ బ్యాంకింగ్ రంగాలకు తమ నిర్ణయాలను ఆదేశిస్తుంది. ఇది ఎలా ఉంది అంటే, ఇది ఇలా ఉంది. ఇది ఇలా ఉంటే తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. యూపీఐ లైట్ కొత్త సదుపాయాన్ని తీసుకొచ్చింది. అనగా యూపీఐ ద్వారా చిన్న మొత్తంలో డిజిటల్ చెల్లింపులు ప్రోత్సహించే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా యూనిఫైడ్ పేమెంట్స్ ఇన్ఫర్మేషన్ UPI లైట్లో మరో ఆటోమేటిక్గా లోడ్ అయ్యే ఛాన్స్ తీసుకుంది. అయితే నువ్వు యూపీఐ లైట్ అనేది పేమెంట్గా నువ్వు ఎన్ని రూపాయలన్నా తీసుకొని యూపీఐ లైట్ నుంచి వితౌట్ ఎంటర్ పాస్వర్డ్, అంటే పాస్వర్డ్ ఎంటర్ లేకుండా డైరెక్ట్గా పేమెంట్ చేసుకోవచ్చు. అవకాశం యూపీఐ లైట్తో ఉంది. అయితే యూపీఐకి చెందిన సులభతరమైన వర్షనే యూపీఐ లైట్. ఇది ఒక వ్యాలెట్గా మారి పనిచేస్తుంది. ఎందుకంటే దీని ద్వారా పేమెంట్ చేసేటప్పుడు పిన్ నేను చెప్పిన కదా, పిన్ అవసరం లేకుండా సింపుల్గా యూపీఐ లైట్ నుంచి చేసుకోవచ్చు. తమ వ్యాలెట్లో 2000 వరకు లోడ్ చేయడానికి, 500 వరకు ట్రాన్సాక్షన్లు చేయడానికి సహాయపడుతుంది. అయితే ఇప్పుడు కానీ ఇప్పుడు ఇది పూర్తిగా పూర్తిగా మారబోతుందని తాజాగా rbi governor Shaktikanta Das ప్రకటించారు. ఇప్పుడు యూపీఐ వినియోగదారులకు లైట్ వ్యాలెట్ కోసం ఆటో రిప్లిఫికేషన్ ఫీచర్ నుంచి ప్రయోజనం పొందుతారు. అనగా యూపీఐ లైట్ లిమిటెడ్ అంటే బ్యాలెన్స్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా బ్యాంక్ అకౌంట్లోంచి ఫండ్స్ లోడ్ అవుతాయి. అయితే పైగా ఈ లిమిట్ను.